కంచి పరమాచార్య స్వామి వారి ఉపన్యాస లహరి 7వ భాగం అంబిక. అంబికలో 7వ భాగం 35-24. ఆచార్యుల వారు చూపిన అంబికా స్వరూపం అంటే శంకర భగవత్పాదాచార్యులు అదే అర్థం. మన ఆచార్యుల వారు అనేక దేవీ స్తోత్రాలు రచించి మనకు ఎంతో మేలు చేశారు. సౌందర్య లహరితో పాటు ఆనందలహరి, దేవీ భుజంగ, త్రిపుర సుందరి మానస పూజా స్తోత్రం, త్రిపుర సుందరి వేద పాదస్తవం, అంబాష్టకం, అన్నపూర్ణాష్టకం వంటి చిన్న శ్లోకాలు ఎన్నో. వాటిని పారాయణ చేస్తే చాలు, మనం అంబికా కరుణ ప్రవాహంలో తేలిపోతాం. ఆచార్యుల వారు అన్ని శక్తులకు మూలం స్వయంగా శక్తి సాగరమైన అంబికను స్తోత్రం చేసేటప్పుడు ఎంతో వినయాన్ని చూపిస్తారు. చాలా చోట్ల ఆమె అనుగ్రహాన్ని అడగటానికి కూడా తాను అర్హులు కాదన్నట్లుగా తనను గురించి తాము చిత్రించుకోండి. సౌందర్య లహరిలో ఇటువంటి భావం రెండు చోట్ల మనకు కనబడుతుంది. ఒక చోట అంబిక కడగంటి చూపుతో కటాక్షాన్ని అనుగ్రహించమని కోరినప్పుడు నీ కటాక్షం నా మీద కూడా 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 కురిపించమమ్మా మామపి. ఇంకొక చోట నీ పాదాలు నా శిరస్సున కూడా ఉంచమ్మా. అంటే ఒక్క నా శిరస్సు మీదే ఉంచక ఎంతోమంది శిరస్సు మీద పెంచుతావు నీ పాదం. అలాగే నేను కూడా ఒక భక్తుండని నా పాదం నా మీద పెట్టు. నాకు కూడా నీ అనుగ్రహం అన్నప్పుడు తాము అలాంటి అనుగ్రహం పొందటానికి అర్హుణ్ణి కాను అన్న అభిప్రాయాన్ని చెప్పకుండా చెప్తారా. అమ్మా, ఎలాంటి అర్హత లేకుండా నీ అనుగ్రహాన్ని ఆకాంక్షిస్తున్నాం అనే అభిప్రాయం ద్యోతకం. జ్ఞానంలో కానీ భక్తి, మేధా సంపత్తి, కవితా సౌందర్యం, సామర్థ్యం, కరుణలో కానీ ఆచార్యుల వారితో సరితూగగలిగిన వారు వారికి ముందు కానీ వారి తర్వాత కానీ జన్మించలేదంటున్నారు కంచి పరమాచార్య చంద్రశేఖర యతీంద్ర స్వామి.
అయినా అంబికము ఎంతో వినయంతో మామ నాకు కూడా దయాప్రసారం కలగజేయని విన్నవించు. అయితే మనకు అర్హత లేని విషయాల గురించి మనం ఆశపడటం న్యాయమా? కానీ వారు అమ్మ ఎంతో హాయిని కలిగించే చంద్రకాంతి రాజప్రసాదం మీద ప్రసాదం మీద మాత్రమే కురుస్తోందా? కీకారణ్యంలో ఉండే అడవి మొక్కల పైన కూడా ఆ ప్రవాహం పడుతోంది కదా. చంద్రుడు సమానంగా అందరి మీద అన్ని ప్రదేశాలు తన వన్నెలను వెన్నెలను చిరికిస్తున్నాడు, కురిపిస్తున్నాడు. ఈ విధంగా నీ కరుణా కటాక్ష వీక్షణమని అమృత వరద అర్హులైన మహాత్ముల మీదనే కాదు, మా వంటి వాళ్ళని కూడా పవిత్రులను చెయ్యొచ్చు కదా. దానివల్ల నీకు వచ్చే నష్టమేం లేదు. నేను ఆ చల్లటి కరుణలో, ఆ జ్ఞాన ప్రకాశంలో మొనకలెత్తకూడదా అమ్మా అన్న. ఆ విధంగానే అమ్మవారి పాద పద్మాలను ప్రార్థించేటప్పుడు వేదాలు తమ శిరస్సుపై ఆభరణాలుగా ధరించి నీ పాద పద్మాలు నా తల మీద కూడా ఉంచరాదా అమ్మా అని చేసిన పనిని బేరీజు వేసి ప్రతిఫలాన్నిచ్చే చోట్లలో మాత్రమే అర్హత ఉందా లేదా అని ఆలోచిస్తా. కరుణ అర్హత బట్టి చూడబడదు. విశేషం ఏమంటే బలహీనుల మీదనే కరుణ ఎక్కువగా. నీవో దయామూర్తి, అలాంటి దయతో నీ పాదాలు నా తలపై ఉంచు, కృపయా దేహి శరణం అన్న. అంబిక పాదాలు శృతుల శిరోభూషణాలు అనటంలో ఒక అంతరార్థాన్ని చూపించారు. ఉపనిషత్తులకు శృతి శిరస్సు అని పేరు కదా. అంతకు ముందు అంటే వేదానికి నుంచి వచ్చినవే ఉపనిషత్తు కనుక ఉపనిషత్తులకు శిరోమాణిక్యం వేదం. అంతకు ముందు జ్ఞానాంబిక గురించి మాట్లాడుకున్నప్పుడు కేన ఉపనిషత్తులో ఆమె దేవతలకు కనిపించిన విషయం కూడా చెప్పారు. దేవతలు అహంకార పూరితులైన అమ్మ ఆ అహంకారాన్ని తొలగించి జ్ఞానం ప్రసాదించటానికి అవతరించిన విధాన్ని ఆ కేన ఉపనిషత్ అని చెబుతారు. ఈ శ్లోకం చెప్పిన ఆచార్యుల వారి మనస్సులో కేనోపనిషత్తు మెదిలినట్టు అనిపిస్తోందంటున్నారు మన పరమాచార్య. అహంకార నిర్మూలనం జ్ఞానానికి మార్గమని ఆ ఉపనిషత్తులో స్పష్టపరిచబడి, తదనుగుణంగా వారు ఈషన్మాత్రమైన అహంకారాన్ని చూపక ఎంతో వినయంతో నీ పదాలను నా శిరస్సుకు కూడా తగిలేలా అనుగ్రహించు తల్లి అన్నారు. ప్రతిక్రియకు ఒక ప్రధాన ప్రయోజనంతో పాటు కొన్ని అవాంతర ప్రయోజనాలు కూడా ఉంటాయి. దాని మీద మన దృష్టి లేకపోయినా అవి మనకు లభిస్తూ సిద్ధిస్తూ ఉంటాయి. జ్ఞానోపదేశ ప్రధానంగా కేన ఉపనిషత్తు అంబికను ప్రస్తావిస్తూ దాని వలన కూడా మనం కొంచెం ప్రయోజనం సిద్ధించినట్టే కదా. అది అంబికా తత్వానికి అద్వైత జ్ఞానానికి సంబంధించింది కాకపోయినా ఆధునికులకు అవసరమై ఆ విషయం ఉంది కనుకనే ఇక్కడ నేను ప్రస్తావిస్తున్నా అన్నారు కంచి పరమాచి. ఈ కాలపు పరిశోధకుల అధిక భాగం పురాణాల్లోనే పరమేశ్వర పార్వతీ విష్ణు వినాయకుల వంటి దేవతామూర్తులు కనిపిస్తున్నాయి. ఉపనిషత్తులు రూపరహితమైన జ్ఞానాన్ని గురించే చెబుతాయి అంట. అయితే కేనోపనిషత్తులు ఉమా హైమవతి ప్రత్యక్షమైన విషయం స్పష్టంగా మనకు కనబడుతుంది. ఈ పేర్లు భాష్యంలో వచ్చినవి కావు, ఎవడో పులిమి చెప్పినవి కావు. ఉపనిషత్తులో స్త్రీ భగవతి ఉమ అన్న పదాలు. ఉపనిషత్తు బ్రహ్మాన్ని యక్షుడిగా నిలబడిన ఆమె ఆకాశంలో తేజోరూపిణిగా నిలబడి, తేజోరూపం యక్షరూపంలో కనిపించే రెండు ఒకే వస్తువు అని అర్థం చేసుకోవాలి. అయితే అమ్మవారిని స్త్రీగా ప్రస్తావించటం వల్ల స్త్రీ పురుష భేదరహితమై ఆత్మ వస్తువును గురించే ఉపనిషత్తులు చెబుతున్నాయి అన్న వాదన వీగిపోయినట్లుగా మనం భావించాలి. ఉమా అని ప్రస్తావించటంతో ఆగకుండా ఉపనిషత్తు అంటే కేన ఉపనిషత్తు హైమవతి అని చెప్పటంలో హిమవంతుడి కూతురిగా కూడా ఆమె జన్మ ఎత్తిన విషయం కూడా ఉపనిషత్తులు ప్రస్తావించాయన్న విషయం తెలుస్తుంది. అది తెలియ మూర్ఖంగా వాదించద్దన్నారు. కాబట్టి విగ్రహారాధన అనేది పురాణ కాలంలోని ఆరంభమైందనే వాదన పూర్తి వ్యతిరేకమైన సాక్ష్యం కేనోపనిషత్తులో ఉంది. ఉపనిషత్తులో జ్ఞానదాయినిగా చెప్పబడుతున్న అంబిక పాదాలు తన శిరస్సుపై ఉంచమంటున్నారు భగవత్పాద. మంత్రశాస్త్రంలో గురుపాదుకలు శిరస్సుపై భావించటం. కొంతమంది గురువులు 500కి 1000 తీసుకొని వాళ్ళ హస్తమస్తకం మస్తక సంయోగం చేస్తారు. అలా డబ్బు తీసుకుంటే అదేం ఫలించేది కాదు. ఇక్కడ అంబిక గురుస్వరూపిణిగా తన పాద పద్మాలతో ఇచ్చే దీక్ష ఎప్పుడూ అందుబాటులో ఉండాలని ఆచార్యుల వారి ప్రార్థన. అంబిక కేనోపనిషత్తులో జ్ఞాన గురువుగా సాక్షాత్కరించి తన పాద పద్మాలను వేదాల శిరోభూషణాలుగా అనుగ్రహించి, వేదాలు శిరోభూషణాలైన అంబిక పాదాల మహత్వం ఆచార్యుల వారు మరింత విస్తరించి చెప్పారు. ఆచార్యులు, గురుమూర్తులు, పెద్దలకు పాదాల కడగటం అనేది ఒక ఉపచారం. పూజలో చెప్పబడే 16 ఉపచారాలు పాదాలు కడగటానికి ఏర్పడిన ఉపచారం పేరే పాద్యమి, అర్ఘ్యపాద్యాలంటాం. పశుపతి జటాజూటం నుండి నిరంతరంగా వెలువడే గంగాజలం అంబికకు పాద్యమవుతారు. సమస్త విశ్వాలకు నాథుడై పశుపతి అని పేరున్న స్వామి శివశంకరుడు పరబ్రహ్మశక్తి అయిన అంబిక పాదాలకు పాద్యం సమర్పిస్తున్నారు. మరి ఈశ్వరుని ప్రభుత్వ శక్తి అన్నిటికీ మూలమైన బ్రహ్మశక్తి నుండి ఉద్భవించిందే కదా. అందువల్ల ఆయన అంబికకు పాద్యమిస్తుంది. అంటే అహం అనేది, అహంకారం అనేది వదిలేసి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాడు అంబికకి. ముత్తైదు అయిన స్త్రీ పాద పారాణి లత్తుకతో పారాణితో అలంకరింపబడ నారాయణ్ణి చూడామణి నుండి వెలువడే అరుణకాంతు తల్లి పాదాలకు పారాణిలాగా ప్రసరిస్తారు. అరుణవర్ణంతో ప్రకాశించే అంబిక పాదాలు ప్రకాశింపచేయటానికి మరి వేరే అరుణ ప్రకాశం ఎక్కడి నుంచి వస్తుంది? జగత్తునంతటిని రక్షించే మహావిష్ణు అంబిక పదాల చెంత శిరస్సు వంచి జగత్ వనయంతో నమస్కరిస్తున్నాడు కనుక ఆ అరుణ అక్కడ. మరి ఆయనకు జగద్రక్షణాశక్తి ఆమె అనుగ్రహం వల్ల వచ్చిందే కనుక ఆయన శిరస్సుపై కిరీటం ధరించాడు. ఆ కిరీటానికి ఉన్న మాణిక్యపు కాంతు అంబిక పాదాల పారాణిలా కనిపిస్తుంది. పరమేశ్వరుడు, మహావిష్ణు మొదలైన దేవత అహంకారం వదిలి ఎంతో వినయంతో అర్చించే అంబిక పాద పద్మాలు మన అహంకారాన్ని తొలగి జ్ఞానాన్ని మనకి ప్రసాదించాలి. దానికి మనం కూడా శంకర భగవత్పాదుల వారిల అంబిక పాద పద్మాలని ఆరాధన. ఆచార్యుల వారు అంటే భగవత్పాదులు అంబిక తన పాతివ్రత్యం వల్ల పరమశివుణ్ణి ఎడ చూపే వినయాన్ని సౌందర్య లహరిలోనే వివరించుకున్నారు. అలా చెప్పిన వారే శివుడు ఆమె పాదాలకు నమస్కరిస్తున్నాడని ఇక్కడ చెప్పారు. ఎందువల్ల అంటే ఇదంతా లీల అని మనం భావించాలి. చెప్పుకో ఇద్దరూ ఒకే వస్తువు, ఒకే భావంలో ఆమె ఆయనకు నమస్కరిస్తుంది, వేరొక భావంలో ఆయన ఆమెకు నమస్కరి. ఇద్దరూ ఒకే వస్తువు అయిన ఆయనను సత్యం శాంతమైన వస్తువుగా, ఆమె శక్తిపూర్ణమైన ఇంటలెక్ట్ వివేకంగా భావించటం పరి. శివశక్త్యాయుక్తో అని ప్రారంభమైన సౌందర్యలహరి మొదటి శ్లోకంలో ఆచార్య భగవత్పాదుల అంబిక యొక్క మహత్తర శక్తి గురించి ప్రస్తావించి, అమ్మా పరమేశ్వరుడైన శివుడు నీతో కలిసినప్పుడే ఏదైనా ప్రయత్నం కార్యం చెయ్యగలగటానికి సమర్థుడవుతా. ఏబుల్ అంటామే, లేకుంటే కొంచెం కదలటానికి కూడా సమర్థుడు కాడు, స్థాణువైపోతాడు. బ్రహ్మానికి తాను తప్ప వేరొక వస్తువు లేనందువల్ల ఇంకొక వస్తువు గురించిన ఎరుక ఉండే అవకాశం లేదు. అంతా నిండి ఉన్న బ్రహ్మాన్ని స్పందించే ఎడం అంటే కారణం లేకపోతే సమయం ఏది అయినా నక్షత్రాలు, సూర్యుని నుండి పరమాణువు వరకు ప్రపంచంలోని ప్రతి వస్తువు చలన దశలో ఉంటూనే ఉన్న ఎక్కడా వాటికి స్టాప్ లేదు, నాన్ స్టాప్. కనుక మన మనస్సు గురించి చెప్పాల్సిన పని ఎప్పుడూ పరుగులు పెడుతూనే. ఈ చలనం బాహ్య స్మృతి బ్రహ్మలో వచ్చినట్లు కనిపిస్తుంది. ఇది మాయాశక్తి విలాసం. పరబ్రహ్మాన్ని శివుడిగా, దాని శక్తిని అంబికగా చెప్పుకొను ఆచార్యుల వారు. అందుకే అమ్మా ఈశ్వరుడిలో స్పందన కలగచేసే శక్తివి నువ్వు. నీ స్పందన లేకపోతే ఆయన సంహార కార్యం కూడా చెయ్యలేడు. ఆమె మాయను తొలగించగలదు. ఈ విశ్వం మాయాశక్తి వల్ల ఏర్పడింది కదా. ఆ మాయాశక్తిని తొలగించాలంటే ఆమె కాదు. మనకు కనిపించే రూపాలన్నీ ఆమె. ఆమె కూడా ఆమెవే కాక ఆమె ఆ రూపాలన్నీ. అయినప్పటికీ మన మనస్సు లగ్నపడటం కోసం ఒక ప్రత్యేక రూపంలో ఆమెను ఆరాధిస్తుంది. ఎన్ని రూపాలను కల్పించే అనంతమైన ఆకాశం వంటి రూపం లేని ఆమె అన్ని రూపాలకు ప్రాణశక్తి. వీటన్నిటినీ గుర్తించే మన మనస్సు ఆమె. మనస్త్వం అన్న శ్లోకంలో ఆచార్యుల వారు ఈ విషయాన్ని ప్రస్తావించారు. శరీరం త్వం అన్న శ్లోకంలో రాత్రి పగలు అంబిక రూపాలుగా చెబుతారు. తల్లి తన పినవాడికి పాలు ఇచ్చి కాపాడిన జగన్మాత జగత్తు అంతటికి సూర్య చంద్రులని స్తన్యాలతో పాలు ఇచ్చి కాపాడుతుందన్న. సూర్యుని కిరణాల వల్లనే వివిధ శాఖలు పంటలు పడు. మనలో మహర్షులైన వారు పూర్తిగా శాఖలపైననే తమ ఆహారం కొరకు ఆధారపడుతుంటే, కొందరు మాంసాలు జంతువులను శాకాహారులయ్యారు. సామాన్యంగా మాంసాహారి అయిన జంతువుల మాంసం మనలోని మాంసాహారాలు కూడా తినరు.
మాంసాహారి అయిన జంతువుల మాంసాన్ని మనుషులు తినరు. అది కనుక సూర్యుడు సస్య సమృద్ధిని ప్రసాదించినట్టు చంద్రుడు ఆరోగ్యానికి అవసరమైన ఔషధాలకు ఉపయోగించి మూలికలను పెంపొందిస్తుంది. ఈ విషయాన్ని సూర్యచంద్రులని వక్షోరుహాలతో జీవ జగత్తునంతటి జగన్మాత స్తన్యాన్ని ఇస్తోందని ఆచార్యుల వారు వర్ణించారు. ఇవన్నీ ఆమె రూపాలే కనుక మంత్రశాస్త్రంలో కుండలిని చలనం గురించి చెప్పారు. కుండలిని శక్తి వెన్నుముక్క చివరి నుండి శిరస్సు వరకు ప్రయాణిస్తుందని శాస్త్రం. కుండలిని శక్తిగా ఉన్న అంబిక తామర తోళ్లలో నుండి తీయదగిన దారమంత సన్నగా ఉండి పైకి అలా లేస్తూ ఉంది. సహస్రారంలో కూడా బిసతంతు తనీయసి అని పేరు. అంతటి సూక్ష్మ రూపంలో ఉన్న అంబిక సూర్యుల ప్రకాశంతో వెలిగిపోతుంది. ఎన్నో మంది సూర్యుల ప్రకాశం. అదే సమయంలో వేడి ఏమాత్రం లేకుండా కోటి చంద్రుల చల్లదనాన్ని అంబికకు ఈ రూపాలే కాదు, ఆమె శబ్దం, వాక్కు, ముఖ్యంగా మంత్రశబ్ద రూపంలో ఇవన్నీ ఆమె సూక్ష్మ రూపం. మన వంటి సామాన్య జనం కోసం ఆమె లలిత, దుర్గా, భువనేశ్వరి వంటి భౌతిక పేర్లతో ఉంటుంది. ఈ రూపాలు వివిధ దేవాలయాలు అర్చామూర్తులుగా విరాజమానమై మనపై అనుగ్రహం కలిగి ఉత్తరాన హిమాలయాల్లో పర్వతరాజకుమారి హైమవతిగా అవతారమెత్తిన ఆమె దక్షిణంలో కన్యాకుమారిగా, కేరళలో ఆమె భగవతి, కర్ణాటకలో చాముండేశ్వరి, తొండై మండలంలో కామాక్షి, ఆంధ్రదేశంలో జ్ఞానాంబిక, నడిబొడ్డున కనకదుర్గ, ఆ ప్రక్క భ్రమరాంబిక శ్రీశైలం, మహారాష్ట్రలో తుల్జాభవ, గుజరాత్లో అంబాజీ, పంజాబ్లో జ్వాలాముఖి, కాశ్మీరులో క్షీరభవ, బెంగాల్లో కాళి, ఉత్తరదేశంలో వింధ్యావాస్, అస్సాంలో కామాక్షి. ఈ విధంగా ఆమె మన పవిత్ర భారతదేశం నలుమూల వివిధ రూపాలను తన అనుగ్రహాన్ని మనపై ప్రవహింపజే. అంబిక పూర్ణమైన అనుగ్రహమూర్తి, కరుణామూర్తి. లలితా సహస్రనామాలలో కూడా చివర్లో అంబికను అవ్యాజ కరుణామూర్తి అని పిలుస్తారు. ఆమె కరుణ అంతు దరి సరిహద్దులే, కారణం కూడా లేదు. ప్రపంచంలో అనేక కష్టాలు దుఃఖాలు చూస్తారు.
మీ అందరికంటే బహుశా ప్రపంచంలో వివిధైన కష్టాలు సమస్యలు నాకే ఎక్కువగా తెలుసోమో అంటున్నారు పరమాచార్య. నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఎక్కువ భాగం వాళ్ళ వాళ్ళ కష్టాలను సమస్యలను ఏకరువు పెడతారు. ఏదో పూజా పునస్కారం తీర్థయాత్రలు అంటూ భగవంతుడి నమ్ముకుని బ్రతికే వాళ్లకు కూడా అనేక కష్టాలు. అలాంటి సమయాల్లో నేను ఎన్నో పూజలు చేశాను, భక్తి సాధన చేశాను. బదులుగా అమ్మ నాకు ఇచ్చింది వ్యాకులతే తప్ప ఇంకోటి. ఆమెను కరుణామూర్తి అంటారు. నాకు సంబంధించిన వరకు ఆమె కళ్ళు మూసుకొన్నట్లే అనిపిస్తారు అనుకోవడం సహజం. వాళ్ళకి అంబిక మీద ఎంతో కోపం కనుక మనం ప్రస్తుతం చేసే మంచి పనుల గురించి మాత్రమే ఆలోచిస్తూ మనకు సమస్యలు రావటం న్యాయమా అనుకుంటాం. భగవంతుడి మీద మనకేదో చేయలేని నిందారోపణ చేస్తాం. మనం ఎవరైనా అవనండి, మనం చేసేదంతా మంచిదా? మనంతట మనమే ఒక్కసారి విశ్లేషణ చేసి చూసుకుంటాం. మనం ఎన్నో తప్పులు మనకే కనపడతాయి. భౌతికంగా చేయకపోయి ఘోరమైన మానసిక తప్పులు ఎన్నో చేస్తాం. ఇవన్నీ ఈ జన్మకు సంబంధం. ఇక మన పూర్వజన్మలో ఏం చేశాము, ఏ ఏ విత్తు వేస్తే ఆ పంటే పండుతుంది కదా. అంబిక ఏర్పరచిన కట్టుబాటు మనం పూర్వం చేసిన విత్తుల పంట ఫలితాలనే మనం అనుభవిస్తాం. మనం చేసిన తప్పులు పాపాల యొక్క పూర్తి ఎరుక జ్ఞానం మనకి ఉంటే అంబిక మనకి ఇచ్చే కష్టం ఎంతో తక్కువగా తేలిగ్గా తోస్తుంది. ఈ క్లేశాల మధ్యలో అంబికను గురించి స్మరించి వీటి నుండి విముక్తి పొందే సదుపాయం ఆమె అవ్యాజమైన కరుణ. అది గుర్తుపెట్టుకో. అది అర్థం చేసుకోకుండా ఆమెను తప్పు పట్టడం న్యాయమా, సరైన మార్గమా? మనం చేసిన తప్పులు తాళవన్న ఆమెను తప్పు పట్టే కొత్త తప్పు చేస్తున్నాం. మిగతా విషయాలు రేపు.